Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
Okay sir.
నేను Vijay Kumar, DSP, Karimnagar ACB anti corruption bureau.
కనబడతలేదు.
మాకు పెద్దపల్లి ఆర్టీఓ ఆఫీస్ నుంచి మా కంప్లైంట్స్ వస్తున్నాయి. మా కరప్షన్ నడుస్తుంది, లైసెన్స్ ఇవ్వడానికి, న్యూ వెహికల్స్ రెన్యువల్ చేయడానికి, పాత వెహికల్స్ న్యూ వెహికల్ రిజిస్ట్రేషన్స్, పాత వెహికల్స్ రెన్యువల్స్, వాటి మీద లైసెన్స్ ఇవ్వడానికి కానీ దేనికైనా కానీ ఏజెంట్స్ ద్వారా కరప్షన్ ప్రాసెస్ నడుస్తుంది అనేసి కంప్లైంట్స్ ఉండటం వల్ల సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది ఈరోజు. ఈరోజు చెక్ చేస్తే మనకి ఎంబీఐ గారు, ఆర్టీఓ గారు, ఎంబీఐస్, ఇద్దరు ఎంబీఐస్, ఏఎంబీఐ గారు అండ్ మొత్తం total 12 staff, that includes office staff and constables, home guards కూడా ఉన్నారు. వీళ్ళందరినీ చెక్ చేశాము. ఇంకా ఆరుగురు ఏజెంట్స్, ఇద్దరు డ్రైవర్స్, వాళ్ళని కూడా కస్టడీలో తీసుకొని వెరిఫై చేస్తున్నాము. మనకి వీళ్ళందరి దగ్గర నుంచి గాను ఇప్పటికి టోటల్గా 60,450 రూపీస్, 60,450 రూపాయలు అన్అకౌంటబుల్ క్యాష్ ఒకటి లభించింది.
కిందికి 99 కిందికి.
దీని మీద మేము దర్యాప్తు చేస్తున్నాము. ఇదంతా కూడా మొత్తం స్టేట్ వైడ్గా ఆర్టీఏ ఆఫీసెస్ మీద సర్ప్రైజ్ చెక్స్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా మన Karimnagar anti corruption bureau range వాళ్ళు ఈరోజు పెద్దపల్లిలో చేయడం జరిగింది.
ఏమైనా వెహికల్స్ ఇట్లా తీసుకున్నా?
వెహికల్స్ ఏం సీజ్ చేయలేదండి, వెహికల్స్ ఏం లేవు. మనకి ఇంకా విచారిస్తున్నాము దీని మీద. దీన్ని బట్టి మనం
అంటే ఇప్పుడు ఏజెంట్ల మీద ఏమైనా కేసు అయిందా సార్? ఏమన్నా
ఏజెంట్ల మీద ఎవరి మీద కేసు ఏం కాలేదండి.
సార్ సార్ అంటే ఇప్పుడు ఎంఈఐ మీద ఏమైనా ఎవరి మీద?
అధికారులు ఎవరన్నా
ఎంబీఐ డిటిఓలో ఇట్లా ఏమైనా అయిందా సార్?
ఎవరి మీద అధికారుల మీద కూడా కేసు మేము బుక్ చేయమండి.
సార్
మేము దీంట్లో వచ్చింది అన్అకౌంటబుల్ క్యాష్ ఇంత వచ్చింది, ఎవరెవరి దగ్గర ఎంతెంత రికవరీ అయింది, అసలు ఏంటి వీళ్ళది, వాళ్ళ దగ్గర ఉన్న పైసలకి అకౌంటబిలిటీ ఏ విధంగా చూపిస్తారు. వాళ్ళది క్యాష్ రిజిస్టర్స్ ఉంటాయి కదా, రాగానే ఫస్ట్ క్యాష్ రిజిస్టరు, తర్వాత వెళ్ళేటప్పుడు వాళ్ళు జేబులో ఎన్ని పైసలు పెట్టుకున్నారు, అట్లా ఎక్సెస్ అమౌంట్స్ ఏమున్నాయి వాటిని మేము చెక్ చేసుకొని దాన్ని మేము హయ్యర్ అఫీషియల్స్కి మేము ఒక రిపోర్ట్ పెడతాం.
సార్, ఇప్పుడు
దీంట్లో అరెస్టులు కానీ ఫర్దర్గా మేమేమి యాక్షన్స్ ఉండవు.
ఏజెంట్ల ద్వారా డబ్బులు తీసుకున్న విషయంలో ఏమన్నా లోపాలు?
ఏజెంట్ల ద్వారా డబ్బులు అంటే ఇంతవరకు ఏం ఇంకా వాళ్ళు వెరిఫై చేస్తున్నామని, ఏమన్నా అవుతే మేము దాని మీద రిపోర్ట్ పెడతాం.
ఏజెంట్ల సిస్టమ్ అవసరమా సార్?
అంటే ఇప్పుడు ఆఫీసర్ల దగ్గర దొరికినాయా సార్ డబ్బులు, ఏజెంట్ల దగ్గర దొరికినాయా?
ఇప్పుడు అందరి దగ్గర కలిపి ఉంటుందండి. మొత్తం టోటల్గా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క అమౌంట్ ఉంటుంది. Minimum amount మినిమం అమౌంట్స్ అన్ని ఇంత ఉంటాయి. ఆ అమౌంట్స్ ఏమున్నాయి చూసి ఎవరెవరి దగ్గర ఎంత దొరికినాయి, అసలు ఎంత ఉండాలి, వాళ్ళ రిజిస్టర్స్ ఎంత ఉన్నాయి, ఎంత వాళ్ళ దగ్గర ఉంది, అవి అంటే ఎక్సెస్ అమౌంటే కదా.
సార్.
అసలు బుక్ల కంటే జోబులో పైసలు లేకుంటే అది ఎక్సెస్ అమౌంట్ కిందకి వస్తుంది. దాన్ని బట్టి దాన్ని అడుగుతాం మేము, అసలు ఈ ఎక్సెస్ అమౌంట్ మీ దగ్గర ఎందుకు ఉంది, ఎలా వచ్చింది, అది చూసి దాని మీద మేము రిపోర్ట్ పెడతాం.
సార్, ఏజెంట్ల ద్వారా వచ్చిన ఫోన్ చేస్తలేరని ఆరోపణలు ఉన్నాయి సార్.
అది
ఈ విషయంలో ఏమైనా?
దాంట్లో ఏం లేదండి, ఏ ఏజెంట్లైనా ఎవరైనా సచ్చినట్టు చేయాల్సిందే, ఎవరి వరకు వాళ్ళు చేయాలి. మనోళ్ళు ఏజెంట్ల ద్వారా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు మీరు ఏజెంట్లు మీరు ఆఫీసు ప్రీమియం సార్ పరిధిలో దొరికినాయా లేకపోతే బయట దొరికినాయా సార్?
మనం వెళ్ళకుండా ఉంటే బెటర్ కదా. ఏజెంట్లను మేమేం చేయలేమండి. ఏజెంట్లని ఇప్పుడు బయట it is వాళ్ళ ప్రైవేట్ ఆఫీసు, మనం ఏజెంట్ల మీద మేమేం చేస్తాం?
కాదు సార్, ఇప్పుడు
వాళ్ళని
అంటే మీ కార్యాలయంలోకి వచ్చిరా సార్ వాళ్ళు, బయటనే మీరు అదుపులోకి తీసుకున్నారా?
బయట తీసుకున్నాము. అసలు ఈ బయట నుంచే కదా ఇక్కడ ఏజెంట్ సోర్స్ ఎట్లా నడుస్తుంది, అసలు ఏ విధంగా మన కంప్లైంట్ ఏజెంట్ల ద్వారా వీళ్ళు తీసుకుంటున్నారని కంప్లైంట్స్ ఇచ్చారు. దాని మీద ఎట్లా వస్తుందని చూస్తాం.
Okay sir.